ఆళ్లగడ్డ మున్సిపాలిటీని రాష్ట్రంలోనే ఆదర్శ మున్సిపాలిటీగా తీర్చిదిద్దుతామని యంఎల్ఏ భూమా అఖిల ప్రియ అన్నారు. స్థానిక మున్సిపల్ కార్యాలయంలో శుక్రవారం జరిగిన మున్సిపల్ కౌన్సిల్ సర్వసభ్య సమావేశానికి ఆమె హాజరై మాట్లాడారు. మున్సిపాలిటీ పరిధిలోని అన్ని వార్డులను అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. మున్సిపల్ కౌన్సిల్ హాల్కు నూతన భవనాన్ని నిర్మిస్తామని తెలిపారు.
చెప్పి గెలుచుకున్న ప్రతి ఒక్క కౌన్సిలర్ కూడా మేము తెలియజేసుకుంటున్నాము. అంతేకాకుండా కౌన్సిల్ హాల్లో కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. కొత్త కౌన్సిల్ మీటింగ్ పెట్టుకోవడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి వెంటనే నేను మంత్రి గారితో మాట్లాడి మరి ఇక్కడ మీకు మీటింగ్ పెట్టుకోవడానికి కౌన్సిల్ హాల్ కూడా బ్రహ్మాండంగా ఒక మంచి కౌన్సిల్ హాల్ కట్టిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆ కౌన్సిల్ హాల్లో అంగన్వాడీ వాళ్ళు కావచ్చు, మెప్మా వాళ్ళు కావచ్చు, మీటింగ్లు పెట్టుకోవడానికి కూడా అవకాశం ఉండేటట్టుగా కూడా చేస్తామని చెప్పి ఇక్కడ ఉన్న మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. మరి అంతేకాదు, ఈరోజు ఆళ్లగడ్డలో గతంలో ఈ 5 సంవత్సరాలు సరైన నిధులు లేక రోడ్లు, కాలువలు, చిన్న చిన్న పనులు కూడా చేసుకోలేని పరిస్థితి. అది నేను చెప్పిందే కాదు, గతంలో వైసీపీ నాయకులే మరి కౌన్సిలర్ గెలుచుకున్న వాళ్ళు కూడా చాలా సందర్భాల్లో మాట్లాడడం జరిగింది. కానీ అటువంటి ఇబ్బందులు ఇప్పుడు ఉండకుండా మేము కృషి చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి కౌన్సిల్ వాళ్ళు బాగా మరి అక్కడ జరుగుతున్న డిస్కషన్లు కావచ్చు, అక్కడ ఏదైతే అమలు చేశారని చెప్పి వాళ్ళు నిర్ణయిస్తారో అది తప్పకుండా అమలు చేసే బాధ్యత కమిషనర్ గారు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పనుల విషయంలో మాత్రము ఎక్కడైనా సరే డిలే కాకుండా మీరు వచ్చిన వాళ్ళకి పని